Hello friends, welcome back to my channel. ఇవాళ మేము వినాయకుడిని చూసాం వెళ్ళాము ఫ్రెండ్స్. మొత్తం వరంగల్ మొత్తం తిరిగాం ఫ్రెండ్స్. చూడండి, ఒక్కొక్కరు మేము చాలా చాలా చేసాం ఫ్రెండ్స్. చాలా మొత్తం మహారాష్ట్ర స్టైల్ ఉన్నాయి ఫ్రెండ్స్. వినాయకులు అన్నీ ఒక్కొక్కటి మంచిగా అందంగా ఉన్నాయి. మహారాష్ట్ర మొత్తం మహారాష్ట్ర స్టైల్లో ఉన్నాయి ఫ్రెండ్స్ వినాయకుళ్ళు. చూడండి, మంచి క్లియర్గా ఒక్కొక్కటి తీసేసాం ఫ్రెండ్స్ వీడియోని. చూడండి, మహారాష్ట్ర ఎట్లుంటో అట్లనే నింపినాయి ఫ్రెండ్స్. ఒక్కొక్కటి అచ్చు కొట్టినట్టు నింపినాయి ఫ్రెండ్స్. ఒక మన వరంగల్లో ఒక్కొక్కటి ఎట్లా అంటే మన మహారాష్ట్ర ఎట్లుంటుందో ఒక్కొక్కటి సేమ్ డిట్టో అట్లనే ఉన్నాయి ఫ్రెండ్స్. ఒక్కొక్కటి వినాయకుళ్ళు స్టైల్ మొత్తం మహారాష్ట్ర స్టైల్ ఉన్నాయి ఫ్రెండ్స్ మన వరంగల్లో. చూడండి ఫ్రెండ్స్, ప్రతి ఒక్కటి తీసిర్రు. Different types of Ganesh friends. చూడండి, మహారాష్ట్ర స్టైల్లో సింహం మీద, ఎలుక మీద డిఫరెంట్ టైప్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. మన వరంగల్లో ఒక్కొక్కటి చాలా అందంగా తయారు చేసాం ఫ్రెండ్స్. ఒక్కొక్కటి చూడండి. దాదాపు మేము 2 గంటల సేపు తిరిగాం ఫ్రెండ్స్. వరంగల్ మొత్తం తిరిగి తిరిగి చాలా వినాయకులు చూసాం ఫ్రెండ్స్. సేమ్ మహారాష్ట్ర ఎట్లా ఉంటుందో అట్లనే ఫ్రెండ్స్ వినాయకుళ్ళు. మన ఒక్కొక్క ప్రతి ఒక్క సేమ్ మూడు నాలుగు దగ్గర తిరిగాం ఫ్రెండ్స్. తిరిగి చూస్తే సేమ్ మహారాష్ట్ర స్టైల్లో ఉన్నాయి ఒక్కొక్కటి. చూడండి ఫ్రెండ్స్, ప్రతి ఒక్కటి మహారాష్ట్ర స్టైలే ఫ్రెండ్స్. చూడండి, మహారాష్ట్ర స్టైలే ఒక్కొక్కటి. చూడండి, సేమ్ మహారాష్ట్ర ఎట్లుంటే వినాయకుడు అట్లనే ఉన్నాయి ఫ్రెండ్స్. చూడండి, మహారాష్ట్ర ఎట్లుంటుందో అట్లనే తయారు చేసిన ఫ్రెండ్స్. ఒక్కొక్కటి చూడండి ఒక్కొక్కటి. మరియు మన బాల రాముడు టైపు చూసిన ఫ్రెండ్స్. ఇలా బాలరాముడు ప్లస్ మహారాష్ట్ర అయితే చాలా different types of Ganesh idols ఉన్నాయి ఫ్రెండ్స్. కొత్తగా చాలా కొత్త ఐడియాస్ వచ్చాయి ఫ్రెండ్స్ మన వరంగల్లో. చూడండి ఫ్రెండ్స్, మహారాష్ట్ర టైపు మరియు బాల రాముడు అవతారంలో చాలా చాలా అంటే చాలా మోడల్లో విగ్రహాలు తయారు చేసిన ఫ్రెండ్స్. చూడండి, చాలా అంటే చాలా టైప్స్ ఆఫ్ గణేష్ మేకింగ్ చేశాను ఫ్రెండ్స్ ఈసారి.
మహారాష్ట్ర టైప్ మరియు మన సింహ అటు ఇటు సింహాలు మరియు ఎలుక మీద నంది మీద ఆ టైప్లో కొన్ని చేసాం ఫ్రెండ్స్. సేమ్ మహారాష్ట్ర వినాయకులు మొత్తం సేమ్ మహారాష్ట్ర ఎట్లా ఉంటుందో అట్లా చేసాం ఫ్రెండ్స్. మన వరంగల్లో సేమ్ మహారాష్ట్ర చేసాం ఫ్రెండ్స్. విషయం చాలా అంటే చాలా కొత్త మోడల్స్ వచ్చినాయి ఫ్రెండ్స్ మన వరంగల్లో. చూడండి, చాలా చాలా కొత్తగా వచ్చినాయి మన వరంగల్లో. దాదాపు మేము 2 గంటల సేపు తిరిగాం ఫ్రెండ్స్ వినాయక విషయానికి. ఒక 3-4 వినాయకుల చేతుల దగ్గరికి వెళ్ళాము ఫ్రెండ్స్. సేమ్ వినాయకులు ఉన్నాయి ఫ్రెండ్స్ అక్కడ. దాదాపు మహారాష్ట్ర టైప్ ఉన్నాయి ఫ్రెండ్స్ వినాయకులు అన్నీ. మహారాష్ట్ర ఎట్లా అంటే అట్లనే ఫ్రెండ్స్. కానీ దీని బడ్జెట్ చాలా ఎక్కువ అంటాం ఫ్రెండ్స్. ఒక్కొక్కటి 30 పైగా అంటాం ఫ్రెండ్స్ విగ్రహాలు. మన బాల గణేష్ టైప్లో కొన్ని చేసాం ఫ్రెండ్స్. బాల గణేష్ ఇలా టైపు చూడండి ఫ్రెండ్స్. బాల గణేష్ చాలా అంటే చాలా అందంగా తయారు చేసాం ఫ్రెండ్స్ మన వరంగల్లో. చూడండి ఫ్రెండ్స్, చాలా అంటే చాలా బాల గణేష్ టైపు మరియు మూడు తలకాయ తలల వినాయకుడు. మహారాష్ట్ర ఎట్లుంటుందో సేమ్ అట్లనే మన వరంగల్లో దింపారు ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఫ్రెండ్స్ చూడండి మహారాష్ట్ర టైపు గణేషులన్నీ ఇవన్నీ మహారాష్ట్ర టైప్స్ చూడండి ఫ్రెండ్స్. ఇలా కొన్ని చాలా అంటే చాలా బుక్ అయిన ఫ్రెండ్స్ వినాయకులు. సేమ్ మహారాష్ట్ర ఎట్లయితే అట్లా చేస్తాను ఫ్రెండ్స్ మన వరంగల్లో. చూడండి ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్ మహారాష్ట్ర టైపు తయారు చేస్తాం ఫ్రెండ్స్ వీళ్ళు ఇక్కడ చూడండి. చాలా అంటే చాలా కొన్ని విగ్రహాలు మొన్నే బుకింగ్ చేసుకున్నాం ఫ్రెండ్స్. కొన్ని చాలా అంటే చాలా అందంగా ఉన్నాయి ఫ్రెండ్స్ విగ్రహాలు. పనుకున్న వినాయకుడు చాలా అంటే చాలా అందంగా ఉన్నాయి. సేమ్ మహారాష్ట్ర ఎట్లా అట్లా చేసిన ఫ్రెండ్స్ ఇక్కడ ఈసారి మన వరంగల్లో చూడండి ఫ్రెండ్స్. వరంగల్లో ఇప్పటి నుంచి చాలా బుకింగ్ చేసుకుంటున్నాం ఫ్రెండ్స్. చాలా అంటే చాలా బుకింగ్ అనుకున్నాం. కొన్ని మ్యాక్సిమం 30% బుక్ అయిన ఫ్రెండ్స్ ఇక్కడ వినాయకులు. చాలా అంటే చాలా అందంగా ఉన్నాయి. కానీ బడ్జెటే ఎక్కువ అంటారు ఫ్రెండ్స్. ఇంచుమించు 30,000 పైగా అంటారు ఫ్రెండ్స్ ఒక్కొక్కటి విగ్రహాలు. చూడండి చూడండి మహారాష్ట్ర వినాయకులు ఇంచుమించు 15,000 15 ఫీట్లు దాకా ఉన్నాయి ఫ్రెండ్స్. 15 నుంచి 20 ఫీట్లు బాగా వరకు ఉన్నాయి ఫ్రెండ్స్. చూడండి విగ్రహాలు. సరే ఫ్రెండ్స్, మీ విగ్రహాన్ని మేకింగ్ ఇస్తాను ఫ్రెండ్స్. చూడండి విగ్రహాన్ని మేకింగ్ ఇస్తాను. సేమ్ మహారాష్ట్ర ఈ ఫ్రెండ్స్. చూడండి ఇంచుమించు ఇది చాలా హైట్ ఉంటాయి. ఇంచుమించు 20 నుంచి 25 ఫీట్లు వరకు ఉంటాయి ఫ్రెండ్స్ ఈ వినాయకులు. సరే ఫ్రెండ్స్, చాలా చాలా అందంగా ఉన్నాయి ఫ్రెండ్స్ విగ్రహాలు. మహారాష్ట్ర స్టైల్ ఉన్నాయి ఫ్రెండ్స్. చూడండి మహారాష్ట్ర చాలా చాలా అందంగా ఉన్నాయి ఫ్రెండ్స్. ఈసారి గణేషులు మన వరంగల్ చాలా అందంగా తయారవుతారు ఫ్రెండ్స్ వినాయకులు. ఇంకా పండుగకు ఇంకో 2 నెలలు ఉన్నాయి ఫ్రెండ్స్. కానీ ముందుగానే బుకింగ్ చేసుకుంటారు ఫ్రెండ్స్ కొందరు వచ్చి. చాలా అంటే చాలా అందంగా ఉన్నాయి ఫ్రెండ్స్ వినాయక విగ్రహాలు. ప్రతి ఒక్కటి చాలా అందంగా ఉన్నాయి ఫ్రెండ్స్. ఎలుక మీద, ఎద్దు మీద, ఆవు మీద డిఫరెంట్ టైప్స్ ఆఫ్ విగ్రహాలు ఉన్నాయి ఫ్రెండ్స్ మన వరంగల్లో. మొత్తం సగం మహారాష్ట్ర మ్యాక్సిమం 70 నుంచి 80% వరకు మహారాష్ట్ర వినాయకులు ఉన్నాయి ఫ్రెండ్స్. మన సరే ఫ్రెండ్స్, గరుడ మీద వినాయకుడు ఫ్రెండ్స్. కింద గరుడ ఉన్నారు, పైన వినాయకుడు. సరే ఫ్రెండ్స్, డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఉన్నాయి ఫ్రెండ్స్ మన వరంగల్లో. చాలా అంటే చాలా అందంగా తయారు చేసిన ఫ్రెండ్స్. మన వరంగల్ మొత్తంలో మంచిగానే ఫ్రెండ్స్. ఈసారి 3-4 దగ్గర తిరిగాం ఫ్రెండ్స్. చాలా అన్నీ మంచి చాలా చాలా అందంగా తయారు చేసిన ఫ్రెండ్స్ గణేషుల్ని. మహారాష్ట్ర టైపు చేసిన ఫ్రెండ్స్. కొన్నిటిగా మేకింగ్ అయినాయి స్టార్ట్ చేసిన, కొన్నిటిగా మొత్తం మేకింగ్ మొత్తం అయిపోయింది ఫ్రెండ్స్. కొన్నింటిగా చాలా అంటే చాలా అందంగా ఉన్నాయి ఫ్రెండ్స్ వినాయకుళ్ళు ఈసారి. సరే ఫ్రెండ్స్, చాలా అంటే చాలా అందంగా ఉన్నాయి. నంది వినాయకులు పోతే చాలా అంటే చాలా అందంగా ఉన్నాయి ఫ్రెండ్స్ వినాయకులు. నాకంటే చాలా నచ్చిన ఫ్రెండ్స్. చాలా అంటే చాలా అందంగా ఉన్నాయి ఈసారి గణేషుని. సేమ్ మహారాష్ట్ర టైప్ ఎట్లుండో అట్లా చేసాం ఫ్రెండ్స్. చూడండి సో మహారాష్ట్ర వినాయకులు అన్నీ.